నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో చాలా మందికి బెల్లీ ఫ్యాట్ లేదంటే పొట్ట చుట్టూ కొవ్వు అనేది బాగా పేరుకుపోతుంది.
అయ్యా, అవునమ్మా.
మరి తగ్గించుకోవాలి అని అనుకునే వాళ్ళందరికీ అవగాహన కంటే కూడా అపోహలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
అయ్యా,
బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలంటే కనుక కీటో డైట్ లాంటివి చేసి ఒక వారం రోజులు బెల్లీ ఫ్యాట్కి ఫోకస్డ్గా చేసే ఆసనాలు చేస్తే కనుక మొత్తం ఫ్యాట్ కరిగిపోయి తగ్గిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
వెయిట్ తగ్గటానికి ఆచరించే రకరకాల మార్గాలలో ముందుగా పొట్ట దగ్గరే మొత్తం తగ్గిపోయి మిగతా వాటిలో తగ్గదనుకుంటే తప్పు. అసలు శరీరంలో ఇతర భాగాల్లో తొడలు, సీటు, కాస్త ఇతర భాగాల్లో కొవ్వు కొద్దిగా త్వరగా కరుగుతుంది. స్లోగా తగ్గేది అసలు పొట్ట దగ్గరే. పొట్ట అనేది ఎన్నో సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా పెరుగుతూ ఈ స్థితికి వచ్చింది.
అవును.
అందులో ఉండే కొవ్వు బ్రౌన్ ఫ్యాట్ కాదు, ఎక్కువ మందికి వైట్ ఫ్యాట్ ఉంటుంది. వైట్ ఫ్యాట్ మీరేం చేసినా స్పీడ్గా తగ్గదు, స్లోగా కరుగుతుంది.
ఓకే.
బ్రౌన్ ఫ్యాట్ మాత్రం స్పీడ్గా కరుగుతుంది. అంటే ఈ వారం రోజుల్లో ఏ కొవ్వు కరుగుతుందంటే వైట్ ఫ్యాట్ కరగదు.
కరగదు.
బ్రౌన్ ఫ్యాట్ అనేది అంటే రీసెంట్గా పెరిగింది ఎక్కడుందో, అది తొడల్లో ఉందా లేకపోతే వీపులో ఉందా లేకపోతే ఇంకెక్కడన్నా శరీరంలో ఉందనుకోండి, అలాంటి చోట మాత్రమే తగ్గుతుంది. ఈ పొట్ట భాగంలో ఉండే సెల్స్లో నీరేమన్నా ఉందనుకోండి, 5-6 రోజులు డైటింగ్లు చేయటం వల్ల ఆ నీరు తగ్గుతుంది. శరీరంలో ఎక్కడున్నా బ్రౌన్ ఫ్యాట్ మాత్రం తగ్గుతుంది.
ఇంకొంతమంది ఏమో పొట్ట దగ్గర వచ్చే కొన్ని బెల్ట్స్ వస్తూ ఉంటాయి. ఆ బెల్ట్స్ పెట్టుకుని బాగా వ్యాయామాలు చేసి స్వెట్ పట్టిస్తే కనుక ఈ భాగంలో త్వరగా తగ్గిపోతుంది పొట్ట అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఏమైనా నిజం ఉందండి?
అంటే చెమట పట్టినంత మాత్రాన చెమట రూపంలో కొవ్వు వచ్చేస్తుంది అనుకుంటే పొరపాటమ్మా. అలా అనుకుంటే స్టీమ్ బాత్ తీసుకోండి, పొట్ట దగ్గర ఏంటి ఒళ్ళు మొత్తం నుంచి చెమట వస్తుంది, మరి అక్కడ ఒళ్ళంతా కరగాలగా.
అవును.
స్టీమ్ బాత్ చేయటం ద్వారా ఒక పావు లీటరు అర లీటరు ఎక్సెస్ వాటర్ కాస్త బాడీలో సెల్స్లో సాల్ట్తో హోల్డ్ అయిన వాటర్ చెమట రూపంలో పోయి కొంత లాస్ అవుతుంది. కానీ కొవ్వు మాత్రం స్టీమ్ బాత్ తీసుకుంటే ఏం కరగదు.
ఓకే.
కాస్త ఆ ప్రకటనలు చూసి కొంచెం కొనేసుకోవాలి, రేపటికి రేపే పొట్ట పోవాలన్నట్టు ఊపులో ఉండి మనం అట్లాంటి పనులు చేస్తుంటాం. అది పరిష్కారం కాదు.
పొట్ట అనేది హెరిడిటరీగా వస్తుంది అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఏమైనా నిజం ఉందండి?
అసలు పొట్ట హెరిడిటరీగా రావటం అనేది ఉండదమ్మా.
ఓకే.
హెరిడిటరీగా తినటం అనేది వస్తుంది.
<chuckles>
ఎక్కువ తినేవారికి, ఎక్కువగా త్రాగేవారికి పొట్ట రావటం అనేది జరుగుతుంది. మీ ఫ్యామిలీలో అందరూ బాగా తినటం ఇష్టం అనుకోండి, వాళ్ళని చూసి చిన్నప్పటి నుంచి మీరు తింటారు, మిమ్మల్ని చూసి మీ పిల్లలు తింటారు.
అవును.
హెరిడిటరీగా తిండి ఎక్కువ తింటాం, హెరిడిటరీగా తాగటం ఎక్కువ చేస్తే బొజ్జులనే సహజంగా వస్తాయి.
ఇంకొంతమంది అనుకుంటారు డాక్టర్ గారు, పొట్ట అనేది కేవలం మగాళ్ళకి మాత్రమే వస్తుంది, ఆడవాళ్ళకి రాదు అని చెప్పి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
కొవ్వు కణాల శాతం అనేది మగవారికి పొట్ట చుట్టూరు ఎక్కువ ఉంటాయండి.
పెద్ద కొవ్వు కణాలు ఉంటాయి, ఎక్కువ సంఖ్యలో కొవ్వు కణాలు ఆ ఏరియాలో ఉంటాయి. ఆడవారికి కొవ్వు కణాలు పిరుదుల్లో తొడల భాగంలో పెద్ద కొవ్వు కణాలు ఉంటాయి, ఎక్కువ నెంబర్ కొవ్వు కణాలు ఉంటాయి. స్త్రీలకు మొట్టమొదట ఆ భాగాల్లో పెరిగితే మగవారికి మొట్టమొదటగా పొట్ట భాగంలో పెరుగుతూ ఉంటుంది. కానీ మగవారికి పొట్ట భాగంలోనే పెరిగి ఇంకెక్కడా పెరగకుండా ఉంటుందా? ఫస్ట్ ప్రయారిటీ ఎక్కువ పెద్ద సెల్స్ ఎక్కువ ఎక్కువ ఉంటే ఆ ఏరియాలో డిపాజిట్. ఆడవారికి ఆ రెండు ఏరియాలు అవుతుంది.
అవును,
మరి పొట్ట లేకుండా ఫ్లాట్గా కనపడేవాళ్ళు 100కి 90 మంది ఆడలేదు మగలేదు, అందరికీ ఉంటాయి.
ఉండదు, మగలేదు. ఇంకొంతమంది అనుకుంటూ ఉంటారు డాక్టర్ గారు, కేవలం నూనె వస్తువులు లేదంటే ఫ్యాట్స్ ఉన్న ఆహారం మానేస్తే పొట్ట తగ్గిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉందండి?
ఇది పొట్టే కాదమ్మా, బరువు కూడా నూనె మానేసేసి నెయ్యి కొవ్వు ఎక్కువ ఉన్న ఆహారాలు మానేస్తే శుభ్రంగా తగ్గిపోతాం అనుకుంటారు. అసలు మనకి బరువు పెరిగేది ఫస్ట్ నూనె వల్ల కాదు, కొవ్వు పదార్థాల వల్ల కాదు. ఫస్ట్ పిండి పదార్థాలు ఎక్కువ తినటం వల్ల అందరూ ఎక్కువ బరువు పెరుగుతున్నారు.
అవును.
వరల్డ్ వైడ్ చూస్తే అందరూ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తింటున్నారు. మీరు అన్నము, ఇడ్లీ, పంచదార, బ్రెడ్లు, వైట్ పిండ్లు, వైట్ రవ్వలు ఇలాంటివన్నీ ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉండే దుంపలు ఇట్లాంటి ఎవరైతే ఎక్కువ తింటున్నారో వీళ్ళ బరువు స్పీడ్గా పెరిగేది, బొజ్జ స్పీడ్గా పెరిగేది ఇలాంటి వాటి వల్లే.
మరి కొంతమంది డాక్టర్ గారు బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి సెపరేట్ డైట్ ప్లాన్ అనేది ఒకటి ఉంటూ ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. మరి నిజంగానే బెల్లీ ఫ్యాట్ తగ్గించడానికి ఏమైనా సెపరేట్ ఆహారం తీసుకోవాలంటారా?
శరీరం తగ్గటానికి ఆహార నియమావళి, డైట్ ప్లాన్ ఉంటుంది, కానీ కేవలం పొట్టే తగ్గటానికి డైట్ ప్లాన్ అంటే అట్లా ఏమీ ఉండదు.
ఉండదు.
బరువు తగ్గాలని ఆహారం తింటే బరువుతో పాటు పొట్ట కూడా తగ్గుతుంది. పొట్ట తగ్గాలని ఒకటి తింటే పొట్ట ఒక్క చోటే తగ్గి మిగతా చోట్ల తగ్గకుండా ఆగమంటే అది ఆగదు మళ్ళీ.
ఉండదు.
ఇది తెలియక అనుకునే విషయమేనమ్మా.
మరి మనం చెప్పే ఆహారాల్లో డ్రై ఫ్రూట్స్, నట్స్ ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా, అవి ఆహారంగా తీసుకుంటే కనుక బెల్లీ ఫ్యాట్ అస్సలు తగ్గదు అని అనుకుంటూ ఉంటారు. దానిలో ఎంతవరకు నిజం ఉందండి?
బాదం, పిస్తాలు, జీడిపప్పులు ఇవన్నీ కూడా తిని బరువు తగ్గొచ్చు. ఎందుకు అంటే మనం ఇలాంటి మంచి ఆహారం ఒక పూట ఆహారంలో తీసుకుంటున్నామంటే దాని ప్లేస్లో ఇంకోటి ఏదో మానేమనే కదా అర్థం. ఈ విత్తనాలంటే కొవ్వెక్కువ ఉన్న ఆహారాలని అందరూ అనుకుంటారు.
అవును,
శరీరానికి ఒక మంచి ఆహారాన్ని మనం అందిస్తున్నాం. ఇక్కడ శక్తి ఎక్కువ ఉన్న కొవ్వు ఎక్కువ ఉన్న ఆహారాల్ని ఈ విత్తనాలు లాంటి వాటిని సన్నటి వారైతే ఎక్కువ తినొచ్చు, బరువు తగ్గాల్సిన వారు తక్కువ తినొచ్చు. తినటం మానకూడదు, తినొచ్చు, కానీ మోతాదు తగ్గించుకోవాలి. అప్పుడు ఏమవుతుంది మీకు, ఈ కొవ్వున్న ఆహారాలు తిన్నప్పుడు కూడా మీరు బరువు తగ్గుతారు, హెల్దీగా బరువు తగ్గుతారు.
తగ్గుతారు. అడ్వర్టైజ్మెంట్లు కూడా డాక్టర్ గారు ఈ మధ్య కాలంలో కొన్ని రకాల టీలకి ఈ టీ తాగితే కనుక బెల్లీ ఫ్యాట్ తగ్గి ఆల్మోస్ట్ పిక్టోరియల్గా చూపించేస్తూ ఉంటారు కూడా. ఇలా ఉన్న శరీరం కాస్త ఇలా మంచి కర్వ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మరి ginger tea, lemon tea, herbal tea ఇలా టీలు తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది అని అనుకుంటాం. ఎంతవరకు నిజమంటారు?
వాస్తవంగానండి ఆహారాలు ఏమీ తినకుండా రోజు ఇలాంటి టీలు తాగుతూనే పొద్దునే, మధ్యాహ్నం, సాయంకాలం ఉండండి, కొవ్వు కరగటం జరుగుతుంది.
అవును,
కానీ నష్టంతో బరువు తగ్గుతారు. అందుకని ఏమీ తింటలేదు కాబట్టి పొట్ట లోపలికి వెళ్ళిపోవటం, నిరాహార దీక్షలు చేసేవరకు లోపలికి వెళ్ళలేదా? ఎన్నాళ్ళు ఉంటుంది అది?
మళ్ళీ తింటే మళ్ళీ వచ్చేస్తుంది.
అవును.
అందుకని మంచి ఆహారాలు తింటూ వెయిట్ తగ్గించుకోవటం, ఎప్పటికైనా పొట్ట తగ్గించుకోవటం హెల్దీ, సేఫ్ కూడా.
మరి డాక్టర్ గారు, నేను మొదట్లో అడిగినట్టు కొంతమంది 7-8 రోజుల్లో తగ్గిపోతుంది అని అనుకుంటే, కొంతమంది అసలు ఇంక పొట్ట అంటే బెల్లీ ఫ్యాట్ వస్తే ఇంక లైఫ్లో పోదు, ఆహార నియమాలు పాటించినా కూడా తగ్గదు, సో నేను పాటించినా అని అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం ఉందండి? ఒకసారి వస్తే పోదా బెల్లీ ఫ్యాట్?
మనం శ్రమ తీవ్రంగా చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతమందికి సంవత్సరాల తరబడి ఉండి వెయిట్ తగ్గుతుంది కానీ పొట్ట దగ్గర మందం తగ్గడం కొద్దిగా ఆలస్యం అవుతుంది, కొద్దిగా కష్టంగా ఉంటుంది. ఇలాంటి వారు సాయంకాలం పెందలకాడి 6 గంటలకల్లా తినేయటం, ఉదయం పూట 10-11 తినేసి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ ద్వారా 16 గంటలు నోటికి తాళం వేస్తూ, దీనితో పాటు కొద్దిగా పొట్ట బాగా తగ్గించే అబ్డామినల్ ఎక్సర్సైజెస్, కొన్ని ఉత్తానపాదాసన్, నౌకాసన్, ఇంటెన్సివ్ వర్కౌట్స్ అబ్డామిన్ తగ్గడానికి ఏవైతే మనం చూపిస్తుంటామో అలాంటివి మీరు అభ్యాసం చేస్తూ ఉంటే క్రమేపీ కొవ్వు కరిగి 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 కొన్ని రోజులు లేట్ అయినా కానీ తగ్గుతుంది. అంటే ఇంకా తగ్గట్లేదంటే మనం దాని మీద ఎక్కువ కష్టపడి తగ్గించే ప్రయత్నం చేయట్లేదని అర్థం.
చేయట్లేదు.
అందుకని ఎక్సర్సైజులు మోతాదు పెరిగే కొద్దీ పొట్ట తగ్గే విషయం జరుగుతూ ఉంటుందన్నమాట.
విన్నారు కదండి. మరి బెల్లీ ఫ్యాట్ లేదంటే పొట్ట చుట్టూ ఉండే కొవ్వు కరగాలంటే గనక మనందరికీ కూడా అపోహలు తగ్గి అవగాహన పెరగాలి. మరి అలాంటి అవగాహన డాక్టర్ గారు అందించారు కాబట్టి దీన్ని మీరు ఆరోగ్యం కోసం ఉపయోగించుకోండి.